నా పేరు పొగిరి అప్పలనాయుడు ఫ్రమ్ శ్రీకాకుళం. నేను ఏపీఎస్పీగా సెలెక్ట్ అయ్యాను, ఏపీఎస్సీ SI గా. మా నాన్నగారు టూ థౌజండ్ సెవెంటీన్లో యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పుడే నేను డిగ్రీ రిలీవ్ అయ్యాను, ఏం చేయాలో అర్థం కాల. టూ థౌజండ్ సిక్స్టీన్లో constable నోటిఫికేషన్ పడింది. అప్పుడు నా డిగ్రీ సెకండ్ ఇయర్. constable పోయింది ఫోర్ మార్క్స్లో వన్ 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 ట్రిపుల్ వన్ వచ్చాయి. అప్పుడు ఏ ఇయర్ మిస్ అయ్యాను. అది మిస్ అవడమే ఇప్పుడు SI గా సెలెక్ట్ అయ్యాను. అది మా తల్లిదండ్రుల విజయం అండ్ మా అన్నయ్య విజయం. నన్ను ఇక్కడికి పంపించి తను చదువు మానేసి తను చదువు చెప్పి నన్ను చదివించి వన్ ఇయర్ నేను ఉన్నాను, ఎస్ ఫిఫ్టీన్ బ్యాచ్. ఇది మా అన్నయ్య విజయం అండ్ నా దేవుడు శ్యామ్ సార్. మా తల్లిదండ్రులు, మా అన్నయ్య. Thank you, thank you, thank you for all, all the best. అదేవిధంగా నాతో ఎస్ఐలందరికీ కూడా congratulations. Thank you, thank you, thank you very much.